వైకాపా పాలనలో ముస్లింలకు స్వేచ్ఛ, భరోసా లేకుండా పోయిందని తెలుగుదేశం అధినేత చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. పార్లమెంటులో C.A.A, N.R.C చట్టాలకు మద్దతు ఇచ్చిన వైకాపా ఇక్కడ గల్లీ రాజకీయాలు చేస్తోందని మండిపడ్డారు. విశాఖలోని పార్టీ కార్యాలయంలో తనను కలిసిన ముస్లిం మత పెద్దలతో చంద్రబాబు సమావేశమయ్యారు. ఈ భేటీలో కూటమి ఎంపీ అభ్యర్థి సి భరత్, MLA అభ్యర్థులు వెలగపూడి రామకృష్ణ, పల్లా శ్రీనివాస్, వంశీకృష్ణ శ్రీనివాస్, విష్ణుకుమార్ రాజు హాజరయ్యారు. వైకాపా పాలనలో మైనార్టీలకు న్యాయం జరగలేదని ముస్లింలు ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుదేశం హయాంలో ముస్లింల కోసం ప్రవేశపెట్టిన పథకాలకు జగన్ సర్కార్ తూట్లు పొడిచిందన్నారు. సంక్షేమ పథకాల అమలులోనూ వివక్ష చూపారని వివరించారు. తెలుగుదేశం మేనిఫెస్టోలో ముస్లింల కోసం ప్రత్యేక అంశాలు పొందుపరిచారని చంద్రబాబును ప్రశంసించారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితేనే ముస్లింలకు న్యాయం జరుగుతుందన్నారు.
సంక్షేమం ఉందో ఆ సంక్షేమాన్ని పూర్తిగా కూడాను సంక్షోభంలో నెట్టేసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి. ఆఖరికి మధ్యాహ్న భోజన పథకం కింద చిన్న పిల్లలు ఎంతమంది అయితే మధ్యాహ్నం భోజనం చేస్తారో వాళ్ళ యొక్క లెక్కలు తీసి దాంట్లో నుంచి ముస్లింలు ఎంతమంది ఉన్నారో చూసి వాళ్ళ లెక్కలు కూడాను ముస్లిం మైనార్టీ లెక్కల్లో చూపిస్తున్నారంటే దీనికన్నా సిగ్గుమాలిన ప్రభుత్వం ఇంకోటి ఉందరు అన్న సంగతి కూడా మనం గమనించాలి. కానీ ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి అంశం ఇంకోటి ఉంది. ఈ రోజున వారి మేనిఫెస్టోలో వాళ్ళు ఇచ్చినటువంటి మాట ఏమిటంటే, కొత్తగా నూతనంగా అంటే పాతి ఏది కూడాను చేయలేదు, అసలు ఏ అంశం కూడా జోడించలేదు. దాంట్లో వాళ్ళు ఇచ్చినటువంటి అంశం ఏంటంటే, ఏదైతే మసీదుల మరమ్మతుల కోసం, మసీదుల నిర్వహణ కోసం మేము సాయం చేస్తాం, ఎంత ఏమిటి అనేది కూడా స్పష్టత లేదు. కానీ ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఏదైతే సార్ తీసుకొచ్చినటువంటి సూపర్ 6 ఉందో, ఈ సూపర్ 6 కేవలం ఒక వర్గానికి చెందిన వాళ్ళకి కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు అందరికీ కూడా ఇవి వర్తిస్తాయి. అంటే
ఉన్న ఇమాముల్ని ప్రభుత్వ కాజీలుగా నియమిస్తామని చాలా స్పష్టంగా చెప్పాను. ప్రతి మసీదుకి 5,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని స్పష్టంగా హామీ ఇచ్చాం. అదే మార్గం నేను అడుగుతున్నా ఈరోజు C.A.A, NRC ఎవరు సపోర్ట్ చేశారు పార్లమెంట్లో? Straight question. ఎవరైతే భయం కూడా లేకుండా బరి తెగించి రాజంపేటలో పోటీ చేసే అభ్యర్థి ఫ్లోర్ లీడర్, ఆడ ఎక్కువ ఓట్లున్నాయి, లెక్కలేనితనం అంటే ఏది చెప్పినా నమ్మేస్తారు, మనం బుల్డోజ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఓపెన్గా బ్రహ్మాండమైన చట్టం ఇది, ఈ చట్టానికి నేను సపోర్ట్ చేస్తున్నాము అని చెప్పి సపోర్ట్ చేశాను. రాజ్యసభలో విజయసాయిరెడ్డి, ఆయన పార్లమెంటరీ పార్టీ లీడర్, ఆయన సపోర్ట్ చేసి, ఒకవేళ సపోర్ట్ చేస్తే చేశారు కానీ పూడుతూ సపోర్ట్ చేసి ఇప్పుడు వచ్చి గల్లీ రాజకీయాలు చేస్తారు. మీలో కూడా ఒక చైతన్యం రావాలి. నేను ఒకటే చెప్తున్నా, నేను ఈరోజు పొత్తు పెట్టుకున్నామంటే, మేమందరం కలిసి ఉన్నామంటే రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి, మనందరం భయంతో బతకాలనా, భరోసాతో బతకాలనా? మీరు కోరుకునేది ఏంటి?
భరోసా కావాలనుకుంటాం, స్వేచ్ఛగా బ్రతకాలనుకుంటాం. కానీ ప్రతిరోజు చనిపోతూ బతకడం ఏంటని నేను అడుగుతున్నా.